అందరూ ఫ్యామిలీ మెంబర్స్ నా అక్షయ ట్రేడర్స్ విజిట్ చేయాలని అమ్మ ఆశీస్సులతో ఇవాళ 4 కాంబోలు అయితే రిలీజ్ చేస్తున్నానండి. మేడం గారి ద్వారా ఇవాళ రిలీజ్ చేస్తున్నాను.
ఈ ఆఫర్ దీపావళి వరకు మాత్రమే ఉంటుందండి. ఖచ్చితంగా విజిట్ చేసి ఈ రోజు మనం వచ్చేసాము అక్షయ ట్రేడర్స్ కండి. గొల్లపూడి హోల్సేల్ మార్కెట్ లో ఉంటుంది. మీకు అడ్రస్ కూడా క్లియర్ గా చూపిస్తున్నాను. అక్కడ చూడొచ్చు, ఎస్బీఐ బ్యాంక్ ఉంది కదా, అక్కడ ఎస్బీఐ బ్యాంక్ కనిపించింది కదండి. సో అక్కడ నుంచి మనకి ఇలాగా ఆపోజిట్ లోనే ఉంటుంది మీకు ఈ రోడ్ లో షాప్ నెంబర్ 371. ఇక్కడ చూడొచ్చండి, మనము బస్తాలు బస్తాలు ఐటమే ఉంటుంది. స్వీట్ షాపులు వాళ్ళు కావచ్చు, అలాగా హోల్సేల్ వాళ్ళు కావచ్చు, ఇలా మీకు బల్క్ లో ఐటమ్ కావాలన్నా కూడా ఇక్కడైతే అవైలబుల్ గా ఉంటుంది. అలాగే మనకి ఇంట్లోకి కావాల్సిన పచారీ సరుకులు కానివ్వండి, అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయలు, ఆల్ వెరైటీస్ ఉంటాయండి. మనకి ఇంట్లోకి ఏది కావాలన్నా చిన్నపిల్లల దగ్గర నుంచి మనకి ఇలా చిప్స్ ఐటమ్ కావాలన్నా కూడా ఉంటాయన్నమాట. అలాగే రాగులు, జొన్నలు, సజ్జలు, ఎండు కొబ్బరి, సో ఇలా చాలా ఉంటాయండి వెరైటీస్ అయితే. అలాగే మనకి మసాలా దినుసులు కావాలనుకున్నా అవన్నీ కూడా ఉంటాయి అవైలబుల్ గా. ఎండుమిర్చి కానివ్వండి, సో ఇలా లేని ఐటమ్ అంటూ ఉండదండి. మనకి ప్రతి ఐటమ్ ఉంటుంది. పూల మక్కన్ ఉంటుంది, dryfruits ఉంటాయి, ఇట్లా చాలా రకాలు ఉంటాయి. ఈ రోజు మనం ఆఫర్, కాంబో ఆఫర్ కూడా ఇక్కడ నుంచి అయితే చూడబోతున్నాము. ఒక మంచి కాంబో ఆఫర్ కూడా ఇస్తున్నారు దసరా సందర్భంగా. అదేంటనేది తెలుసుకుందాం పదండి. చూసారు కదండి, బల్క్ లో ఐటమ్ కావాలంటే ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేయండి. మీరు రీసెల్లర్స్ అయినా సరే, లేకపోతే స్వీట్ షాప్ వాళ్ళైనా సరే, ఇలా ఎవరికైనా సరే ఇంత అసలు బ్యాగ్స్ చూడండి, మనం చూపించేవి కొంచెమేనండి. అసలు ఇక్కడ కొంచెం మాత్రమే ఉన్నాయి, 1% ఉన్నాయి. లోపలికి వెళ్తే అసలు బస్తాలు బస్తాలు ఉంటాయి అన్నమాట. అంత పెద్ద హోల్సేల్ షాప్ అండి. మీరు రీసెల్లర్స్ అయినా, రీటైలర్స్ అయినా, లేకపోతే షాప్స్ వాళ్ళైనా ఎవరైనా సరే బల్క్ లో ఐటమ్ కావాలి అనుకుంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. అలాగే ఇక్కడ నుంచి మన అందరికి అంటే మీరు అర కేజీ, కేజీ తీసుకోవాలన్నా కూడా రావచ్చండి షాప్ కి. హోల్సేల్ ప్రైస్ లోనే మనకు కూడా రీటైల్ గా కూడా ఇస్తారు. అలాగే ఇంకొకటి ఏంటంటే దసరా దీపావళి ఆఫర్స్ కూడా ఇస్తున్నారు. ఈ ఆఫర్స్ ఏంటి అనుకుంటున్నారు కదా, ఈ ఆఫర్స్ చెప్తాను. కాకపోతే ఈ ఆఫర్స్ అన్ని దీపావళి వరకు మాత్రమే ఉంటాయి. ఖచ్చితంగా మిస్ చేసుకోకుండా షాప్ ని విజిట్ చేసి తీసుకోండి. మిగతా వివరాలన్నీ కూడా సార్తో మాట్లాడి తెలుసుకుందాం. అడ్రస్ కూడా క్లియర్ గా చూపిస్తున్నానండి. హైవే నుండి గొల్లపూడి మార్కెట్ యార్డ్ వెళ్లే రోడ్ లోకి వచ్చి మనకి ఇలా ఆర్చి నుంచి లోపలికి వచ్చిన తర్వాత మీకు స్టేట్ బ్యాంక్ కనిపిస్తుందండి. ఈ స్టేట్ బ్యాంక్ ఆపోజిట్ రోడ్ లోకి వెళ్తే 371 షాప్ నెంబరు, అక్షయ ట్రేడర్స్ అండి. అక్షయ ట్రేడర్స్ నుంచి మరి నాగరాజ్ గారు కూడా ఉన్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే అండి, బాగున్నామండి.
చాలా రోజులైంది మీరు అసలు మన వీడియో చేసి.
చాలా రోజులైంది.
దసరా దీపావళి ఆఫర్స్ ఏమిస్తున్నారు?
దసరా దీపావళి అండి. Welcome to Akshaya traders. నా పేరు నాగరాజ్ అండి. నా ఫోన్ నెంబర్ 9848843433 అండి. ఆపోజిట్ ఎస్బీఐ బ్యాంక్ అండి. ఇవాళ మీ ముందు రావడానికి ఏంటంటే దసరా ఉంది, దీపావళి ఉంది. దాని వరకు అందరూ ఫ్యామిలీ మెంబర్స్ నా అక్షయ ట్రేడర్స్ విజిట్ చేయాలని అమ్మ ఆశీస్సులతో ఇవాళ 4 కాంబోలు అయితే రిలీజ్ చేస్తున్నానండి. మేడం గారి ద్వారా ఇవాళ రిలీజ్ చేస్తున్నాను. మేడం గారు ఎవరైతే ఫాలోవర్స్ ఉన్నారో కంపల్సరీగా అందరూ చూసి ఈ అక్షయ ట్రేడర్స్ కి విజిట్ చేయండి. కాంబో మేడం గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, చూడండి.
ఓకే సార్, కాంబో చూద్దామండి. ఇవన్నీ కూడా కాంబోలో మనకి దేవీ నవరాత్రులు 11 రోజులు ఉంటే అక్షయ ట్రేడర్స్ నుంచి మనకి 13 వస్తువులు ఇస్తున్నారండి. గ్రాసరీస్ అయితే 13 ఇస్తున్నారు ఐటమ్స్. అవేంటో చూద్దాము.
ఇది కందిపప్పు 1 కిలో అండి, మినపగుళ్ళు 1 కిలో, పల్లీలు కిలో, పచ్చెనపప్పు kilo, basmati rice 1 kilo, గోధుమ రవ్వ 1 కిలో, తర్వాత షుగర్ కిలో, ఇడ్లీ రవ్వ కిలో, గోధుమ పిండి ఆశీర్వాద్ కిలో, చింతపండు హాఫ్ కిలో, తర్వాత బెల్లం 1 కిలో, సేమియా హాఫ్ కిలో.
ఓకే.
ఇవన్నీ 12 అండి. ఈ 12 999 అండి.
ఓ.
దీంతో పాటు మరి దసరా వచ్చింది, 11 రోజులు ఇవాళ స్టార్టింగ్ ఏమి ఇస్తున్నారు అంటున్నారు చాలా మంది. అందుకే మనం పామాయిల్ ప్యాకెట్ హాఫ్ కిలో ఫ్రీగా ఇస్తున్నాం సార్.
ఓకే.
ఇవన్నీ 13 ఐటమ్స్ 999 మాత్రమే సార్. 30 డేస్ ఈ ఆఫర్ ఎనీ టైం ఉంటుందండి.
బాగున్నాయండి, మంచి ఆఫర్ ఇస్తున్నారండి. 13 ఐటమ్స్ వస్తున్నాయి కేవలం 999 కే. కాకపోతే వీటన్నిటికీ కొరియర్ అయితే లేదండి, ఎందుకంటే కొరియర్ చేస్తే వీటి మీద షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా పడుతుంది కాబట్టి మీరు షాప్ ని విజిట్ చేయండి ఖచ్చితంగా నియర్ బై ఉంటే. మిగతా ఇంకా కాంబోస్ ఉన్నాయి, అవైతే కొరియర్ చేస్తారు, ఎందుకంటే అవి వెయిట్ తక్కువ ఉంటాయి, ఇవి బాగా వెయిట్ ఉంటాయి కాబట్టి మీకే ఎక్స్ట్రా ఛార్జ్ పడుతుంది కాబట్టి ఆ ఉద్దేశంతో ఇవ్వట్లేదు.
ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉంటే కనుక చేస్తామండి.
ఓకే, transport.
Transport facility ఏదైనా ఉన్నా సరే మీరు ఎన్ని కిట్లైనా తీసుకోవచ్చు. అన్ని శుభ్రంగా ప్యాకింగ్ చేసి పగలకుండా మేము పంపిస్తాము.
Okay
ఇక్కడ దగ్గరలో ఉంటే కనుక అక్షయ ట్రేడర్స్ విజిట్ చేయండి, బరువు ఎక్కువ ఉంటుంది కాబట్టి.
okay okay sir, next combo ఏమి ఇస్తున్నారు చూద్దాం.
నెక్స్ట్ అండి, దీంతో పాటు 999 కాంబో అండి. Dry ఫ్రూట్స్, ఇది 999 dry fruits combo అండి.
999 combo, అది కూడా 999 but dry fruits.
ఆల్రెడీ చూడండి, ఇది 999 కాంబో అండి. ఆటోమేటిక్గా ఇది వచ్చేపటికి 10 ఐటమ్స్ అండి.
ఫస్ట్ ఆఫర్ చూసారు కదండి, మంచి ఆఫర్. దీంతో పాటుగా ఇంతకు మించిన ఆఫర్ కూడా ఒకటి చెప్తున్నారు నాగరాజు గారు. సార్ చెప్పండి.
999 డ్రై ఫ్రూట్స్ అండి, 10 items.
999 కి dry fruits 10 items 999 అంట. ఈ 999 కాంబోలో ఏమి ఇస్తున్నారు?
999 కాంబో వచ్చేపటికి జీడిగుళ్ళు పావు కిలో, బాదం పావు కిలో, డ్రై కివి పావు కిలో, ఆమ్లా పావు కిలో, డ్రై ఖర్జూర పావు కిలో, పంకిన్ పావు కిలో, సన్ఫ్లవర్ పావు కిలో, ఫ్లాక్స్ సీడ్స్ పావు కిలో, చియా సీడ్స్ పావు kilo. Total 9 items 999 అండి.
ఓకే.
ఈ ఐటమ్స్ అన్ని మన దగ్గర 9 ఐటమ్స్ 999 అండి. ఈ 999 కొంటే మాకేంటి అని అడుగుతారు. ఇదిగోండి, ఇక్కడ 5 రకాలు పెట్టానండి. ఓన్లీ పిల్లలకి స్నాక్స్ కానీ ఏదైనా తినడానికి ఈ 5 రకాల్లో ఒక ఐటమ్ మొత్తం మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే.
మేమైతే ఒక సెలెక్ట్ చేసి కాంబో రెడీ చేస్తామండి. ఏది వచ్చినా బెస్ట్. ఈ 5 రకాల్లో ఒకటైతే మీకు గిఫ్ట్గా ఇస్తాం.
Okay,
మొత్తం 10 ఐటమ్స్. ఈ 10 ఐటమ్స్ వచ్చేవాటికి 999 అండి.
999 rupees only. దీంతో పాటుగా ఇంకొక ఆఫర్ కూడా ఉంది కదా.
ఇవి ఇంకో ఆఫర్ ఉందండి,
ఆఫర్లే ఆఫర్లు అండి, దసరా దీపావళి ధమాకా ఆఫర్లు అన్నమాట. ఇంకొక కాంబో ఆఫర్ కూడా ఇస్తున్నారు, అదేంటో చూద్దాం. సార్ నాగరాజ్ గారు ఇంకొక ఆఫర్ ఇది.
1500 అండి కాంబో ఆఫర్ అండి. ఇందులో వచ్చేపాటికి 8 ఐటమ్స్ ఉంటాయండి. అన్ని ఇంపార్టెంట్ ఐటమ్స్.
ఓకే
జీడిగుళ్ళు పావు కిలో, బాదం పావు కిలో, సాల్ట్ పిస్తా పావు కిలో, బ్లాక్ కిస్మిస్ పావు కిలో, వాల్నట్స్ పావు కిలో, ఆలు బకరా పావు కిలో, డ్రై కివి పావు కిలో, అంజూరా పావు కిలో. ఈ 8 ఐటమ్స్ 1500 మాత్రమే అండి.
ఓకే.
అలా
అలాగే ఇంకొక కాంబో ఆఫర్ చూడబోతున్నామండి. నాగరాజ్ గారు ఇంకొక ఆఫర్ ఏమి ఇస్తున్నారు?
999 కండి spices అండి.
Spicy items.
ఇంట్లో వాడుకోవడానికి spices అండి, నెంబర్ 1 ఐటమ్స్ అండి.
Okay
మనం కేరళ నుంచి తెప్పించాము, సూపర్ ఐటమ్ అండి. చూడండి sir, ఇందులో ఇలాచి 50 గ్రామ్స్, లవంగా 50 గ్రామ్స్, చెక్క 50 గ్రామ్స్, అనాసపు 50 గ్రామ్స్, జాజికాయ 50 గ్రామ్స్, జాపత్రి 50 గ్రామ్స్, మరాఠీ మొక్క 50 గ్రామ్స్, సాజీరా 50 గ్రామ్స్, బిర్యానాకు 50 గ్రాములు, గసాలు 50 గ్రాములు, జీలకర్ర పావు కిలో, ధనియాలు పావు కిలో.
okay
మొత్తం ఇది వచ్చేవాడు 999 అండి. స్పైసెస్ అండి. కొరియర్ ఛార్జ్, కొరియర్ ఉంది, ఆల్ ఇండియా కొరియర్ ఉంది. కొరియర్ ఛార్జ్ మట్టి మీదేనండి. ఇదైతే కొరియర్ ఉంది.
ఓకే, మొత్తం 12 ఐటమ్స్ వస్తాయి.
12 ఐటమ్స్.
కేవలం 999 మాత్రమే.
999. స్పైసెస్.
షాప్ లో ఆఫర్స్ చూసారు కదండి, కాంబో ఆఫర్స్ చాలా బాగున్నాయి కదా. అలాగే మీకు వెనక పక్కనే ఇక్కడ గోడౌన్ ఉంటుందండి. సో ఇవన్నీ కూడా గ్రాసరీస్ వస్తాయి. మనకి ఏంటంటే ఏదైనా ఫంక్షన్ జరుపుకుంటుంటే బల్క్ లో ఐటమ్ కావాల్సి వస్తుంది. అలాగే స్వీట్ షాపుల వాళ్ళకి కావాలి అనుకున్నా, లేకపోతే మీరు ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేయాలి, గ్రాసరీస్ షాప్స్ స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు మీకు కూడా మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే ఇస్తారండి. సార్ ఆల్రెడీ ఇప్పుడు మనకి ఆంధ్ర, తెలంగాణ రెండు చోట్లకి కూడా ఐటమ్ అయితే పంపిస్తూ ఉన్నారు. సో మీరు కూడా ఎవరైనా షాప్ పెట్టాలనుకున్నా, లేకపోతే మీకు బల్క్ లో ఐటమ్ కావాలనుకున్నా ఇక్కడైతే అవైలబుల్ గా ఉంటుంది. అండ్ ఆఫర్స్ కూడా మంచి ఆఫర్స్ అయితే ఇస్తారు. ఇప్పటి వరకు దసరా, దీపావళి ఆఫర్స్ చూసారు కదా. బల్క్ లో ఐటమ్ తీసుకునే వాళ్ళకి కూడా మంచి ఆఫర్లు అయితే ఇస్తారు. గ్రాసరీస్ అన్ని కూడా ఉంటాయండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలనుకున్నా కూడా తీసుకోవచ్చు. అలాగే మనం ఫంక్షన్లకి కానీ, లేకపోతే ఏదైనా మీరు బల్క్ లో ఐటమ్ తీసుకున్నప్పుడు మనం ఇక్కడ వచ్చి సెలెక్ట్ చేసుకున్న ఐటమ్ అంతా పక్కన పెట్టుకున్నా మీరు 20 కిలోమీటర్స్ లోపల ఉంటే కనుక మీకు ట్రాన్స్పోర్టేషన్ కూడా ఫ్రీగా పంపిస్తారండి. అలాగే లాంగ్ లో అయినా ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. మీరు ఇంకా ఎక్కడికైనా ఆంధ్ర, తెలంగాణలో ఎక్కడికైనా తీసుకెళ్లాలనుకున్నా ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉంటుంది. బట్ కొరియర్ చార్జెస్ పడతాయి. ఇక్కడ 20 కిలోమీటర్స్ లోపల అయితే కనుక మీకు ఫ్రీగా పంపిస్తారు. ఈ దసరాకి నలుమూలల నుండి అమ్మవారి దర్శనానికి వస్తూ ఉంటారు కదండి. అమ్మవారి దర్శన అనంతరం ఒకసారి అక్షయ ట్రేడర్స్ ని కూడా విజిట్ చేయండి. మంచి 4 కాంబో ఆఫర్లు అయితే ఇస్తున్నారు మీ అందరి కోసం. ఇవన్నీ కూడా యూస్ చేసుకోండి. ఇలాంటి ఆఫర్లు ఏంటంటే మళ్ళీ మళ్ళీ రావు. ఈ ఆఫర్ దీపావళి వరకు మాత్రమే ఉంటుందండి. ఖచ్చితంగా విజిట్ చేసి ఈ ఆఫర్ ని వినియోగించుకుంటారనుకుంటున్నాను.